హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మీకోసం ఒక మంచి వీడియోని అయితే తీసుకొచ్చాను అనమాట. అదేంటి అనుకుంటున్నారా? వనపర్తి కోట అనమాట. వనపర్తిలో ఒక ఫేమస్ అయిన ప్లేస్ ఏంటి అంటే ఇంకా ఈ వనపర్తి కోట అనే చెప్తారనమాట. ఈ కోట కొన్ని సంవత్సరాల కిందట కట్టినదనమాట. ఇప్పటికీ అలానే ఉంది. ఇప్పుడు మాత్రం ఈ కోటను పాలిటెక్నిక్ కాలేజీగా చేశారు. మన రాష్ట్రంలో మొట్టమొదటి పాలిటెక్నిక్ కాలేజీ ఏది అంటే ఇదే అనమాట. మొట్టమొదటి పాలిటెక్నిక్ కాలేజీ వనపర్తిలోనే స్టార్ట్ అవ్వడం జరిగింది. వనపర్తి కోట ప్రస్తుతం పాలిటెక్నిక్ కాలేజ్గా పిలువబడుతున్నది. ఇంకా మేమైతే సండే రోజు పాలిటెక్నిక్ కాలేజ్ అయితే చూద్దామని అయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడ కట్టడాలు ఇవన్నీ మొత్తం పిల్లలు చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే అప్పుడు కట్టడాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కొంచెం అబ్జర్వ్ అయితే చేస్తారు. ఇంకా మేమైతే సంక్రాంతి హాలిడేస్లో వెళ్ళామన్నమాట. ఇంకా పిల్లలు అయితే ఎవరు లేరనమాట. అంటే స్టూడెంట్స్ ఎవరు లేరు, అందరు హాలిడేస్లో ఊరికి వెళ్ళిపోయారు అనుకుంటా. ఇంకా అయితే ఇక్కడ క్లాస్ రూమ్లు కూడా అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. ఇంకా మేమైతే హాలిడేస్లో పిల్లలకి ఒకసారి చూపిద్దామని అయితే తీసుకొచ్చామన్నమాట. ఈ కోట చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ముందరైతే చాలా గ్రౌండ్ ప్లేస్ ఉంటుంది. ఇంకా వేరే వాళ్ళు కూడా హాలిడేస్లో కానీ ఇట్లా ఈవినింగ్ టైంలో కూడా అందరూ గేమ్స్ ఆడుకోవడం, ఇలా కొంచెం టైం స్పెండ్ చేయడం కూడా అలా చేస్తూ ఉంటారనమాట. ఇది ఒక మంచి పార్క్ లాగా కూడా ఫీల్ అవుతుంటారు. చాలా ప్రశాంతత ఉంటుంది. చాలామంది ఇక్కడ కొంచెం టైం స్పెండ్ చేయడానికి కూడా వస్తూ ఉంటారు. చాలా ఫ్యామిలీస్ కూడా వచ్చాయన్నమాట, పిల్లలు తీసుకొని వచ్చారు, చూడొచ్చు మీరు. ఇంకా మా పిల్లలు అయితే అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నారు. మా వాడైతే కొత్తగా వింతగా చూస్తున్నాడు అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. అయితే స్టెప్స్ దిగడానికి ఒకటే ట్రై చేస్తున్నాడు అనమాట. ఇంకా మేము పట్టుకొచ్చే కొద్దీ వాడైతే స్టెప్స్ దిగుతూనే ఉన్నాడు. ఎన్నిసార్లు పట్టుకొచ్చినా అలానే స్టెప్స్ దిగడానికి అయితే వెళ్తున్నాడు అనమాట వాడైతే. చూసేయండి, కోట చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కోట యొక్క డిజైన్ చూడండి ఎంత బాగుంది. అప్పట్లోనే ఇంత కట్టడం అనేది చాలా గ్రేట్ అనమాట. ఇంకా మా వాడు చూడండి ఎట్లా ఉరికిస్తున్నాడో, అటు ఇటు అటు ఇటు ఉరుకుతూనే ఉన్నాడు, స్టెప్స్ దిగుతూనే ఉన్నాడు, వద్దన్నా వినట్లేదు అనమాట. ఇంకా లైబ్రరీ కూడా ఉంటుంది ఇక్కడ. మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏదైనా చదవాలంటే చదువుకోవచ్చు. ఇంకా ఈ కోటకు వచ్చేసి రెండు వైపులా స్టెప్స్ ఉంటాయన్నమాట. ఇంకా ఈ భవనం వచ్చేసి ఒక రాజభవనం అని చెప్పొచ్చు. ఇంకా కింద వచ్చేసి ఇలా సింహాలు ఉంటాయన్నమాట. ఇంకా పిల్లలైతే చాలామంది అలా ఎక్కుతున్నారు అనేసి మేము ఎక్కుతామనేసి అయితే అన్నారు. అందుకని వాళ్ళ డాడీ అయితే ఇలా ఎక్కించారు. కొంతసేపు అయితే అలా ఆడుకున్నారనమాట.
అయ్యయ్యో తమ్ముడు చూడ నాకు ముందుకు రా.
జాగ్రత్త.
కాలు పైన పెట్టింగా, రైట్ లెగ్. జాగ్రత్త, ముందు పడవు, గట్టి పట్టుకో.
వెదరియన్ చూడు అక్క. ఊచ్ ఊచ్ ఇగో ఇగో ఊచ్ ఊచ్. The wheels on the bus go round, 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 round. The doors on the bus go open and shut, open and shut.
ఇంకా కోట ఇలా ఉంటుందన్నమాట. నేనైతే లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ వస్తున్నాను, చూసేయండి. ఇంకా స్టెప్స్ ఇలా ఉంటాయన్నమాట, లెఫ్ట్ సైడ్ రైట్ సైడు. ఇంకా ఇక్కడ కొన్ని సినిమాలు కూడా షూటింగ్ జరిగాయి. ఆది సినిమా కూడా ఇక్కడే షూటింగ్ జరిగింది అని అంటుంటారు. ఇంకా అట్లా చాలా సినిమాలు కూడా షూటింగ్ జరిగాయి ఇక్కడైతే. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 6 అయిపోయిందనమాట. క్లైమేట్ అయితే కొంచెం మబ్బు మబ్బుగా ఉంది, అందుకని అంత క్లియర్గా అనిపిస్తలేదు, కొంచెం చీకటిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ కోట చుట్టూ కూడా అన్ని చెట్లు ఉంటాయన్నమాట. ఏమైనా ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. అంటే ఖాళీగా ప్లేస్ ఉంటుంది కదా, మంచిగా ప్రశాంతంగా చదువుతూ ఉంటారనమాట. ఇంకా మా వాడైతే ఇక్కడ కూర్చొని చెల్ చెల్ గుర్రం చెల్ చెల్ గుర్రం అంటున్నాడు, చూడొచ్చు మీరు.
వేదారియన్.
ఇంకా మనకు కోట వచ్చేసి మెయిన్ రోడ్డుకే కనిపిస్తుంది అనమాట, ఎదురుగా ఉంటుంది రోడ్డుకి. రోడ్డుకి ఎదురుగా అక్కడ ఎంట్రన్స్ కనిపిస్తుంది కదా మీకు ఒకటి, అక్కడ నుంచి ఎంట్రన్స్ అనమాట. మెయిన్ రోడ్డుకి ఎదురుగానే ఉంటుంది కోట అయితే. ఇంకా ఇలా ఉంటుందన్నమాట. పక్కన కూడా బిల్డింగ్స్ కూడా ఉన్నాయి. అలాగే అప్పుడు రాజులు స్నానంకి కానీ ఏదైనా కానీ వాడుకునే వాళ్ళు కదా, ఒక బావి అయితే ఉందన్నమాట.
బాబు.
చూడండి మీరు, ఇప్పటికీ ఆ కట్టడం అలానే ఉందన్నమాట, ఎలాంటి చెక్కు చెదరలేదు. కానీ అందులో వాటర్ మాత్రం చాలా డస్టీగా అయిపోయినాయి అన్నమాట. చాలా క్రిములు ఉన్నట్టున్నాయి, అస్సలు బాగాలేవన్నమాట, చాలా నల్లగా అయితే అయిపోయాయి. ఇంక ఇక్కడైతే లోపల విగ్రహం ఉంటుందన్నమాట దేవుంది. ఇక్కడ చాలామంది పెద్దవాళ్ళు కూడా కూర్చొని ఇంకా మాట్లాడుతూ ఉన్నారనమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడైతే. ఇంకా చెప్పాను కదా, ఎలాంటి ఎగ్జామ్స్ కానీ ఏదైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రం ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని చదువుకోవచ్చు, అంత ప్రశాంతంగా ఉంటుంది.
లోపల కూర్చొని మార్చిని.
బావి చుట్టూ అంతా బాగుంటుంది, కానీ లోపల వాటర్ ఉంటాయి కదా, అవి చాలా బ్లాక్గా అయిపోయాయి అన్నమాట.
ఇంకేమన్నా ఉంటాయి పాములు.
అస్సలు బాగాలేవు చూడ్డానికి, చాలా నల్లగా అనిపిస్తున్నాయి. ఇంకా అందులో ఏవేవో ఉంటున్నాయి, కదులుతున్నాయి. మరి అవి పాములో ఏంటో నాకైతే తెలియదు, కానీ ఏవో మొత్తానికైతే ఉన్నాయన్నమాట. కానీ వాటర్ చాలా కలుషితంగా ఉన్నాయి. అవి చేంజ్ చేస్తే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది ఈ బావి. ఇంకా పిల్లలు అలా కూర్చొని లోపల ఒకటి కదులుతూ ఉందన్నమాట, అది ఏంటో అని చూస్తూ ఉన్నారు. ఇంకా అదైతే నాకైతే పాములాగా కనిపిస్తుంది, కానీ అది ఏందో క్లియర్గా కనపడలేదు.
మొత్తం.
ఇంకా చూసేయండి, ఇక్కడ అన్ని బ్లాక్స్ ఉన్నాయి కదా, అక్కడ అన్ని స్టడీ రూమ్స్ అన్నమాట. అంటే క్లాసెస్ జరుగుతూ ఉంటాయి. ఇలా ఉందన్నమాట. చుట్టుపక్కల అంతా రౌండ్గా చాలా బాగుంటుంది.
అబ్బి.
చూస్తున్నారు కదా గ్రౌండ్ ఎంత విశాలంగా ఉంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.